షష్ఠి పూర్తి విధానాలు ఎలా ఉంటాయి అసలు? షష్ఠి పూర్తి ఆ రెండు రోజులు ప్రోగ్రాం శాస్త్రీయంగా చేయాలంటే కనుక ఇదే విధానం డెబ్భై ఏళ్ళప్పుడు, తర్వాత ఎనభై ఏళ్ళప్పుడు కూడా జరుగుతుంది. ఉగ్రరథ శాంతి, భీమరథ శాంతి, సహస్రచంద్ర దర్శనం అని చెప్పేసి మన వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏమండి, ఇక్కడ షష్ఠి పూర్తి నాడు ఇది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను ఉద్దేశించి చేయాలి అని ఒక ప్రోగ్రాం మన వాళ్ళు డిసైడ్ చేసి చెప్పారు. తల్లిదండ్రులకి పిల్లలు చేయాలి, ఏ మనం చేసుకోకూడదా, వాళ్ళు చేయకపోతే వాళ్ళు ఏదో ఉద్యోగరీత్యా దూరంగా ఉన్నారు అవ్వచ్చు. భగవంతుడు నీకు ఇచ్చిన వరం పిల్లలే, అర్థమైందా? అందువలన కాబట్టి వాళ్ళతో కలిసి చేసుకోవాలి. నువ్వు ఈ డబ్బులు ఖర్చు పెట్టుకుంటావా లేకపోతే మీ అబ్బాయి డబ్బులు ఖర్చు పెడతాడా పక్కన పెట్టి ఆ ప్రోగ్రాం ఖచ్చితంగా నీకు అప్పటి వరకు కుటుంబాన్ని, కుటుంబ బాధ్యతల్ని, ఒక మంచి జీవనం, కుటుంబ జీవనాన్ని గడిపావు కాబట్టి ఆ కుటుంబ జీవనాన్ని గడపడంలో నీకు బాగా సహకారంగా ఉన్న బంధువర్గం అంతా కూడా, నీ భార్య తరఫు బంధువర్గం, నీ తరఫు బంధువర్గం, వీళ్ళందరూ ఒక చోట చేరడం అనేది ప్రాథమిక కార్యక్రమం. ఇంకా స్నేహితులు అనేవాళ్ళని పిలుచుకోవడంలో నీ యొక్క సరదా, నీ యొక్క ఉత్సాహం. ఇక్కడ ఈ షష్ఠి పూర్తికి శాస్త్రీయమైన అంశం ఏదైనా చెప్తే అందరూ కూడా వ్యంగ్య ధోరణితో ఆలోచిస్తున్నారు, ఇది బ్రాహ్మణులు పట్టుకెళ్ళడం కోసం పెట్టిన ప్రోగ్రాం అని. కాదు, మనం కృతజ్ఞతాపూర్వకంగా భగవంతుడికి చేస్తున్నటువంటి సపర్య. ప్రాతకాలంలో షష్ఠి పూర్తి సంకల్పం చేస్తారు. యాక్చువల్లీ టూ డేస్లో ఎక్కువ మంది ఋత్విక్కులను పెట్టి పూర్తి చేస్తారు. మరి దానికి తగ్గట్టుగానే ఏర్పాటు మన కల్పంలో కూడా కనబడుతుంది. అదే కల్పాన్ని అనుష్ఠించి మనం ముందుకు వెళ్తున్నాం. ఇది నువ్వు కార్యక్రమం చేసుకుంటేనే ఆ బ్రాహ్మడు బతకట్ల, నీలాంటి వాళ్ళకి చేస్తేనే ఆ బ్రాహ్మడు బతకాల్సిన అవసరం లేదు. కానీ నీకు కావాల్సినటువంటి ప్రోగ్రాం వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే ఇట్లాగే చేసుకోవాలా, ఇట్లాగే చేసుకోవాలి శాస్త్రమా, ఇట్లా చేసుకోవద్దు శాస్త్రం కాదు, ఎట్లా చేసుకోవాలి చెప్పు, నువ్వేదో చెప్తావు, నువ్వు చెప్పినప్పుడు ఎందుకు చేసుకోవాలి? ఒకప్పుడు ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అంటే అక్కడ అగ్నిహోత్ర ప్రాధాన్యంగా ఐదు రోజులు కూడా అక్కడ అగ్నిహోత్రుడికి ఆరాధన చేయడమే ఉండేది. మరి ఇప్పుడు అది వదిలేసి ఇప్పుడు కూడా ఐదు రోజులు చేస్తున్నారు. ఒకరోజు మెహందీ అని, ఇంకో రోజు ఏదో ప్రోగ్రామ్ అని ఇట్లా పెట్టుకుని చేసుకుంటున్నారు, సంగీత్ అని, మెహందీ అని. ఏమండి అది చేసుకోమన్నది శాస్త్రంలో ఎక్కడ నువ్వు చెప్పినట్టు ఎందుకు చేయాలి అంటే నీకు ఆధారం లేదు. కానీ వివాహం దగ్గర నుంచి ప్రారంభించి ఐదు రోజుల పాటు అగ్నిహోత్రుడికి పొద్దున సాయంత్రం చేసుకోమని చెప్పేసి మహర్షులు చెప్పినటువంటి శాస్త్రం ఆధారం ఉంది మనకి. అలాగే షష్ఠి పూర్తి కూడా ఎట్లా చేసుకోవాలంటే ఎస్ కల్పంలో రాసి ఉంది, కల్పం ఇట్లా చెప్పబడింది, చేసుకోవాలి టూ డేస్. ఏమిటి కల్పం చెప్పబడింది అంటే ప్రాతకాలంలో సంకల్పం చేసి అర్థీకరణ ఇస్తారు. చేయించే బ్రహ్మగారు ఇంటికి ఎవరైతే ఒక వశిష్ఠులను పెట్టుకోవాలి, ఇంటికి ఎప్పుడు కూడా ఒక మంచి పండితుడిని నీకు శుభకార్యాలకి అశుభకార్యాలకి కూడా అన్నిటికీ కూడా గైడ్ చేయడానికి వీలుగా మంచి పండితుడిని పెట్టుకోవాలి. ఆయన చేస్తాడు కార్యక్రమాలు, లేకపోతే ఆయన ఒక మంచి పండితుడిని అక్కడ అరేంజ్ చేసి కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉంటాడు. అతను కార్యక్రమం చేయించకపోయినా, అతను కార్యక్రమం చేయించినా సరే నీ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడల్లా ఆ ఇంటి వశిష్ఠుకి సత్కారం చేయడం అనేది ఒక ప్రా ప్రాచీనంగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఈ ఆనవాయితీలు ఎందుకు పాటించాలి, ఇలాగే పాటించాలా అని అడగకూడదు మీరు. ఎందుకు అడగకూడదు అంటే శాస్త్రం చక్కగా అట్లాగా వశిష్ఠుల వారిని అట్లా గౌరవిస్తూ ముందు తీసుకెళ్ళమని చెప్పి చెప్పుకుంటూ వచ్చింది కాబట్టి దాన్ని మనం చేయాలి. ఎస్, దీని తర్వాత నెక్స్ట్ మరి నెక్స్ట్ ఏం చేయ అంటే సంకల్పం అయిపోయిన తర్వాత, ఋతుకరణ అయిపోయిన తర్వాత పంచగవ్య ప్రాశన అని చెప్పి చేస్తారు, మృతిగా స్నానాలు అని చెప్పి చేస్తారు. ఈ ఋతుకరణ తీసుకున్న వాళ్ళలో నవగ్రహ మంత్రాలు ఈ రెండు రోజులు ప్రోగ్రాం కదండి, రెండు రోజుల ప్రోగ్రాంలో నవగ్రహ మంత్రాలు ఫుల్ టైం చేసి పూర్తి చేయడానికి వీలుగా కొంతమంది అర్త్వికులను అట్లా కట్టి పెడతారు. మన జాతక చక్రం కానీ మన జీవితం కానీ గ్రహాలతో నడుస్తున్నాయని ఒక భావన మనకు ఉంది కాబట్టి జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఆ గ్రహాలను సంతుష్టి చేయడం కోసం గ్రహ జపం, ఆ తర్వాత ఈ నవ నక్షత్ర జపం, ఈ నవ మృత్యుంజయ జపం అంటే ఇంకా అపమృత్యు రాకుండా ఉండడానికి మృత్యు అపదో అపమృత్యు దోష పరిహారార్థం ఇక ఎక్కడి నుంచి కూడా రాబోయే పది సంవత్సరాలు అంటే సప్తతి పూర్తి అక్కడ వరకు, ఆ తర్వాత అక్కడి నుంచి సహస్రచంద్ర దర్శనం ఎనభై ఏళ్ళు వచ్చేంత వరకు, అక్కడి నుంచి జీవితాంతం వెళ్ళేంత వరకు అని ఈ మూడు ప్రోగ్రామ్స్లో కూడా నవగ్రహ జపాలు, నవ అలాగే నక్షత్ర జపం, తర్వాత మరి అపమృత్యు దోషం పడడానికి మృత్యుంజయ జపం ఇవన్నీ చేస్తారు. అయిపోయిన తర్వాత కొంతమంది సూర్య నమస్కారాలు, కొంతమంది అర్చకులు వేదపారాయణ పూర్తి చేయడం పూర్తిగా. ఎందుకంటే జీవితంలో సనాతన ధర్మం పాటిస్తున్నామంటే సనాతన ధర్మానికి మూలమైంది, బాగా విశేషమైంది కేవలం వేదం మాత్రమే. వేదం చదువుకున్న వాళ్ళు చాలా గొప్ప, అంతే వేద పరిరక్షణ చేస్తున్నారు కాబట్టి మిగతా వాళ్ళు గొప్ప కాదని, మిగతా వాళ్ళు గొప్పే. అందులో కూడా పండితుడు అనేవాడు, అందులో వేదం చదువుకున్నవాడు అంటే చాలా విశేషం. అందులో మన భారతీయ సనా సనాతన ధర్మంలో ధర్మశాస్త్రంలో వేదం చదువుకున్నవాడు పెద్దపీట వేశారు. ఇది మనం చెప్తే కూడా చాలామంది వినకపోవచ్చు, కానీ ఎవరైతే ధర్మశాస్త్ర గ్రంథాలు చదివారో వాళ్ళందరికీ కూడా ఎస్ వేదం చదువుకున్నవాడే ఫస్ట్ ప్లేస్లో అతను గౌరవించాలి. ఆ వేదం చదువుకునే ఆ వేద కర్మకాండ ఏదైతే ఉందో ఆ యజ్ఞాలు యాగాలు ఆచరిస్తే కనుక విద్వదాహితాగ్ని అనే పేరుతో అతన్ని ప్రథమతగా మనం అర్చించాలి అనేటువంటిది మనకి ఇక్కడ అందరికీ తెలిసిన విషయం. సాంప్రదాయంలో అటువంటి గొప్పదైనటువంటి వేదాన్ని మొత్తం అంతా కూడా ఇవాళ రేపు రెండు రోజుల్లోనే మొత్తం పారాయణ చేయించడం. ఈ మృతిగా స్నానాలు ఇవన్నీ పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సంకల్పం జరిగింది కదండి. ఇక్కడ మరి మొత్తం మండపారాధన అని చెప్పేసి అన్ని అన్ని రకాల దేవత ఆహ్వానం చేస్తారు. కలశాలు మనకి మొదటి నుంచి కూడా విగ్రహారాధన లేదు. కలశంలో నీళ్లు పోసి దానికి మామిడాకులు పెట్టి దాంట్లో కొబ్బరికాయ పెట్టి దానికి ఒక జాకెట్ కూడా చుట్టి అందులో భగవంతుని చూడడం అనేది మాకు అలవాటు. రెండోది ఏంటి, సాలగ్రామాల్లో అది మన అనుష్ఠాన ప్రకరణలోకి వస్తాయి. అలాంటివన్నీ ఉన్నాయి. అలాగా దేవతా సంబంధమైన ఆహ్వానాలన్నీ కూడా జరిపి మొత్తం తీసుకుని బంధుమిత్రులందరూ కలిసి ఆ రోజున అందరూ కలిసి కాలక్షేపం చేస్తారు. కొన్ని విశేషంగా వేదంలో మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు ఉంటున్న పన్నాలు వాటిని అశ్వమేధాలు, పురోడాశాలు ఇవన్నీ కూడా పారాయణ చేయించడం అనేది విశేషం అని చెప్పి చేయిస్తూ ఉంటారు. ఇలాగే మొత్తం అంతా కూడా కంప్లీట్గా ఈ జపాలు, తపాలు, వేదపారాయణ, తర్వాత సూర్య నమస్కారాలు వీటితో ఆ రోజు ప్రోగ్రాం నడుస్తుంటే, ఆ తర్వాత ఈ ఆయుష్ హోమం, తర్వాత నవగ్రహ హోమం, ఇట్లాంటి షష్ఠిపూర్తి కల్పానికి సంబంధించిన హోమాలు వీటితో కలిపి ఆ మర్నాడు పొద్దునే మళ్ళీ షోడశదానాలు, దశదానాలు అనే పేరుతో మనకి కొన్ని విశేషాలు చెప్పడం ఉన్నాయి. అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యక్షంగా ఇవ్వడం అనేది చాలా విశేషం. ఎందుకంటే అరవై ఏళ్ల జీవితం సుఖంగా గడిచిపోయింది కాబట్టి అని, ఆ సుఖంగా జరిగి గడిచిపోయినటువంటి ఆ యొక్క అరవై ఏళ్ళ జీవితాన్ని కూడా మనం ప్రశాంతంగా కాలక్షేపం చేయడం కోసం చెప్పేసి అనుగ్రహించినటువంటి ఆ వనరులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఇక్కడ కందులని, మినువులని, తర్వాత ఉప్పు అని, పాలు, తర్వాత ఆవులు, తర్వాత భూమి, బంగారం, వెండి, ఉప్పు ఇవన్నీ కూడా ఆ రోజున దానం చేస్తారు. దశదానాలు, షోడశదానాలు ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా దానం చేసేసి తర్వాత బంధుమిత్రులతో కలిసి అందరూ కూడా కుటుంబం అంతా కూర్చొని ఈ వేద పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకుని ఈ హోమాలు దాని తాలూకు అంత భోజనాలు పెట్టాలి కాబట్టి వచ్చిన బంధువులందరికీ కూడా భోజనాలు పెట్టి వాళ్ళతో సత్కాలక్షేపం చేసి ఈ వచ్చిన పండితులందరికీ కూడా సత్కారం చేసి వాళ్ళు పంపిస్తారు. ఈ విధంగా షష్ఠిపూర్తి ప్రకరణం అంతా కూడా నడుస్తుంది. ఇలా ఉన్నట్టు షష్ఠిపూర్తి ప్రకరణాన్ని అక్కర్లేని ఖర్చులు పెట్టమంటే పెడతారు, కానీ వైదిక వాంగ్మయం ప్రకారంగా కార్యక్రమం చేసుకోండి అంటే చేసుకోరు. ఇక్కడ మనం మతం మీద బాగా దాడి జరిగిపోతుంది, మనం చాలా వెనక్కి వెళ్ళిపోతామని మీటింగులు చెప్పేస్తూ ఉంటారు. ఈ మీటింగులు చెప్పే వాళ్ళందరూ కూడా మన సనాతన ధర్మంలో మనకి సంబంధించినటువంటి ఏ పండుగైనా, ఏ కార్యమైనా, ఏ కర్మైనా మనల్ని అనుష్ఠించమన్న విధానానికి తెలుసుకోవడం ఎలా అనుష్ఠించాలి అని, ఆ తెలుసుకుని ఆ అనుష్ఠానాన్ని అలాగే కాలక్షేపం చేయడం, ఆచరించడం అనేది చేస్తున్నామా? మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ధర్మాలు మనమే పాటించినప్పుడు మన మతం, భారతీయ మతం, సనాతన ధర్మం అది బలహీనం అవ్వకుండా ఎట్లా ఉంటుంది? కాబట్టి బలహీనం అవడానికి ప్రత్యేకంగా మనం చేస్తుంది ఎవరు అంటే మనం ఒక ఉపనయనం కానీ, ఒక వివాహం కానీ, ఇలాంటి షష్ఠిపూర్తి ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ ఖర్చులు దాటుకోవాలని చెప్పి ఇప్పుడే ఆలోచిస్తారు, లెక్కలేస్తారు. ఆడిటింగ్ దీనికి పెద్ద పెద్ద ఆడిట్ కంపెనీకి కూడా ఇచ్చి తీసుకున్నా తీసుకుంటారు. ఇక్కడ ఏదో గుళ్ళు చేస్తున్నారు తమిళనాడులో, అక్కడికి వెళ్ళి చేసుకుంటే అసలు ఏమీ అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదు? తమిళనాడు గుడి అయినంత మాత్రం షష్ఠిపూర్తికి ప్రకరణం, రెండు రోజుల ప్రకరణం యాజ్ it ఈజ్గా ఇట్లా చేసుకోవాల్సిన అవసరం లేదని ఏ మహర్షి చెప్పాడో, ఏ గ్రంథాలు చెప్పాడో రాయమనండి, పబ్లిక్గా చెప్పానండి. జగద్గురువుల దగ్గర వెళ్ళి కూర్చొని అడగండి, ఏమన్నా ఇంట్లో నేను శాస్త్రీయంగా వైదిక వాంగ్మయంలో వైదిక ప్రకరణంలో ఏదైతే షష్ఠిపూర్తి కల్పం ఉందో ఆ కల్పం ప్రకారంగా చేసుకోవడం కరెక్టా, నేను ఆ గుడికి వెళ్ళి చేసుకోవడం కరెక్టా అని అడగండి. జగద్గురులు ఏం చెప్తారు చూద్దాం. వాళ్ళు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే వేదం వేదవిధన కర్మకాండ, ఆ కర్మకాండలో పంచదశ కర్మలు అయిన తర్వాత ఇట్లాంటి వేడుకలు ఏవే షష్ఠిపూర్తి, సప్తపూర్తి, అలాగే ఈ శాస్త్రచంద్ర దర్శనం, భీమరథ శాంతి, ఉగ్రత శాంతి, భీమరథ శాంతి, శాస్త్రచంద్ర దర్శనం, ఈ ప్రోగ్రామ్స్ ఏవైతే చెప్పున్నాయో వాటికి ఒక కల్పాన్ని ఫిక్స్ చేశారో నీకు శక్తి ఉంటే ఆ కల్పం అదే రీతిగా నీవు నీ బంధుమిత్రులతో కలిసి నీ ఇంట్లో నీ వశిష్ఠుల వారితో కలిసి చేసుకోవడానికి జగద్గురువులు కూడా ఆమోదిస్తారు. ఖచ్చితం, కాదనడానికి లేదు. ఎందుకంటే అది కాదన్నా అంటే మరి వేదాన్ని కాదన్నట్టు అవుతుంది. ఎందుకంటే వైదిక ప్రకరణాల్లో ఈ షష్ఠపూర్తి కల్పం ఉంది కాబట్టి, ఉగ్రరథ భీమరథ సహస్రచంద్ర దర్శనాలు చెప్పి కల్పాలు చెప్పబడున్నాయి కాబట్టి వాటిని కాదన్నాక కాదని ఇవన్నీ అక్కర్లేదని ట్యాట్ గుళ్ళు చేసుకుంటూ అయిపోతుందండి అంటే ఎట్లా కుదురుతుంది? కాదు. ఇవాళ పెళ్ళి అంటే వాళ్ళ పెళ్ళికి కూడా అంతే. నువ్వు సంకల్పం చేసి అక్కడి నుంచి ఐదు రోజుల పాటు, అందులో మూడు రోజుల పాటు ఏడు అగ్ని ఏడు పూటలు అగ్నిహోత్ర సేవ చేయరా అబ్బాయి అంటే అది కాదు. వాడు చక్కగా సంగీత్ పెట్టుకో, అదే ఒక మెహందీ ప్రోగ్రాం పెట్టుకో అంటే ఐదు కాదు యాభై రోజులు చేసుకుంటాడు పెళ్ళి. అలాగా మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ధర్మాలే ఇవాళ మన భారతీయుల చేతే, మన సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళ చేతే దాడి చేయబడుతున్నాయి. లేదు అనడానికి ఎవరు సరిపోరు. మీరు ఒక వివాహ ప్రకరణం కానీ, ఒక ఉపనయన ప్రకరణం కానీ, నిత్యంలో మనం చేసిన సంధ్యావనం ప్రకరణం కానీ, గాయత్రి అనుష్ఠాన ప్రకరణం కానీ, ఇవన్నీ కూడా తీసి చదవండి ఒకసారి. ఖర్చు లేదు, సమయంతో ప్రాబ్లం లేదు, దానికి అనేక మార్గాంతరాలు చెప్పబడినాయి. ఆ అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం వాళ్ళ కాదనుకుని వాటిని వదిలేసి ఏదో ఫ్యాన్సీ ప్రోగ్రామ్స్కి వెళ్తాం. ఏ మతస్థులు ఏ మతస్థులు కూడా వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళ వాళ్ళ విధానాన్ని మార్చుకోవట్లేదు, మారట్లా. కేవలం మారి పాడు చేస్తున్న వాళ్ళు ఎవరంటే భారతీయ సనాతన ధర్మానికి ఇవాళ కొత్తగా ఎవరో వచ్చి దాడి చేయక్కర్లా మన మతం మీద. మన భారతీయ సనాతన ధర్మాన్ని దీనికి సంబంధించిన ఇట్లాంటి షష్ఠి పూర్తి వేడుకలు, అలాగే వివాహ ప్రకరణాలు, ఉపనయన ప్రకరణం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన తీరులో చేసుకోకుండా మనమే దాడి చేసి మనమే మన సాంప్రదాయాలను పాడు చేసుకుంటున్నాం అనే విషయం మీద మీకు ఒక జ్ఞప్తికి వస్తే అప్పుడు శాస్త్రీయంగా ఇందాక చెప్పినటువంటి షష్ఠి పూర్తి వేడుకంతా కూడా ఎస్ ఇదే శాస్త్రం, ఇదే ఆచరించాలని మీకే కలుగుతుంది. చేసుకోవడం మానేయండి. కానీ ఎక్కడో గుళ్ళో చేసుకుంటే అక్కడేదో వాళ్ళు చేశారు కాబట్టి మొత్తం అంతా దాని ఫలితం వచ్చేస్తుంది అనుకుంటే రాదు, ఖచ్చితంగా రాదండి. అంతా వ్యాపార ధోరణే, ఖచ్చితంగా రాదు హండ్రెడ్ పర్సెంట్. నీ ఇంట్లో నువ్వు చేసుకుందే నీకు ఖచ్చితమైన ఫలితం. శక్తి లేదు, చేసేవాళ్ళు లేరు, వెళ్ళు అప్పుడు గుళ్ళో చేసుకో, అది కరెక్టే, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఆ గుడి అనేది. నీకు పిల్లలుండి, నీకు డబ్బు ఉండి, నీకు సహకారం చేసే వ్యక్తులు ఉండి, అందరూ ఉండి నువ్వు శాస్త్రీయంగా రెండు రోజులు ప్రోగ్రాం చేసుకోకపోతే మాత్రం షష్ఠి పూర్తి వేడుకలు చేసుకున్నట్టు కాదు. ఊరికే సరదా వేడుక, ఏదో ఒక ఫంక్షన్ చేసుకున్నావు అంతే. పిల్లాడు పుట్టినప్పుడు ఫంక్షన్ చేస్తామో ఆ టైప్ అనమాట. భారతాలు చేయకుండా అక్కడ గుడి ఏదో హోటల్లో ఫంక్షన్ చేస్తే ఎట్లాగో ఇది కూడా అట్లాగే. ఇట్లాంటి గొప్పదైన షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని అందరూ తెలుసుకుంటారని భాషిస్తూ స్వస్తి.